అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు మీకు ఎవరైతే యూట్యూబ్కి వ్యతిరేకంగా కొన్ని విషయాలు చెప్పకూడదండి, అందుకనే మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎవరి అయితే తమ్ముడు పొట్టిగా ఉన్నాడో ఆ తమ్ముడిని మీరు కొంచెం పొట్టి నుంచి కొంచెం హైట్ పెంచుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి అనేసి కొన్ని వీడియోలో చెప్పాను. కొంతమంది కూడా చాలామంది చెప్పారండి, అది ఫేక్ అనేసి చాలామంది అన్నారు. నేను కూడా అది జరగని పని, కాకపోతే రిజల్ట్ అనేది ఒక 100 శాతంలో 10-15% రావచ్చు, కానీ మొత్తం టోటల్ అయితే రాదనేసి నేను అన్నాను. అంటే కాలం మారే కొద్దీ, అదేవిధంగా ఏదైతే మన టెక్నాలజీ మారే కొద్దీ ఎన్నెన్నో కొత్త విషయాలు బయటపడుతున్నాయి. అంతకుముందు బట్టతలకి మందు లేదు, కానీ ఇప్పుడు చాలామంది చూసుకుంటారు, మీరు ఏదేదో చెప్తున్నారు, అది నిజమో కాదో కూడా తెలియదు. వాళ్ళే ఇది నిజమని చెప్తున్నారు, వాళ్ళే ఇది ఫేక్ బాటిల్ అని చెప్తున్నారు. వాళ్ళ గురించి నేను చెప్పను, కానీ అంతే టెక్నాలజీ మారే కొద్దీ కొత్త కొత్తవి మనకు ఉంటాయి. భూమి మీద అన్నీ ఉన్నాయి. మనిషి ప్రాణాలు పోయినా బతికే ఆ మూలిక అనేది ఈ భూమి మీద ఉంది, కానీ కనుక్కునే నాదుడు అనేది లేడు. ఓకే, అది టెక్నాలజీ పెరిగే కొద్దీ ఇక ముందు ముందు మనం చూడొచ్చు. కానీ అందుకనే ఈరోజు నేను చెప్పేది ఏంటంటేనండి, మీ తమ్ముడిని కొంచెం పెంచుకోవడానికి ఒక మూలిక, అదేవిధంగా ఒక దుంప అనేది ఉంటుంది. దీనికి మనం ఒక 2-3 రకాలుగా చెప్పొచ్చండి. అంటే ఒక దుంపని, ఒక మూలికని చాలా విధాలుగా ఉపయోగించవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మీకైతే ఒక రకంగా యూజ్ చేయాలి, అది పద్ధతి చాలా మంచిది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎవరైనా ఈరోజు నేను చెప్పబోయేది ఎవరికైనా మీ తమ్ముడు చిన్నగా ఉన్నట్లయితే మీ తమ్ముడు కొంచెం పొట్టి తమ్ముడిని కొంచెం మీ తమ్ముడు కొంచెం పెరిగే విధంగా మీరు ప్రయత్నం చేయాలి అనుకుంటే ఈరోజు వీడియో చివరిదాకా చూడండి. సో నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి అది ఏంటో అది ఎలా అనేసి నేను క్లియర్గా చెప్తానండి. కొంచెం అబ్జర్వ్ చేసి వినండి. ఒకవేళ నేను చెప్పేది అర్థం కాకపోతే ఒక్కసారి మీరు నేను చెప్పిన లాస్ట్లో ఒక చెప్తాను, అక్కడికి వెళ్ళి మీరు అది తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనబడుతుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడుతుందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి మాత్రమే కనపడుతుంది. అలా సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడితే మాత్రం నల్లగా తెల్లగా దాన్ని ఒకసారి నొక్కండి. కనపడకపోతే మాత్రం నొక్కకండి. అలా నొక్కిన తర్వాత పైన ఒక చిన్న బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. ఇది కొత్త వాళ్ళకి మాత్రమే ఉపయోగిస్తుంది. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఓకే, సో మీరు ఎక్కువ సంఖ్యలో లైక్ చేస్తే నా వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీకు బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా మీకు సంబంధించిన వ్యక్తులకు షేర్ చేయండి. నేను ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఆ మూలిక అదేవిధంగా దాన్ని ఎలా యూజ్ చేయాలి ఎలా అని అన్ని ప్రాసెస్ అనేది చెప్తాను. ఇది నిజమా కాదా అనేసి కూడా నేను లాస్ట్లో కూడా చెప్తానండి. అంటే టెక్నాలజీ మారే కొద్దీ కొన్ని మొక్కల గురించి ఇంకా బాగా రీసెర్చ్ జరుగుతుంది. రీసెర్చ్ అది మొక్కల గురించి ఇది బాగా కనుక్కునే వాళ్ళు ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు. దాని గురించి ప్రయత్నం చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ప్రయత్నం చేస్తూ చేస్తూ ఏదేది మనకు ఉపయోగపడుతున్నా అన్ని జనాలకి చాలా మంది చెప్తున్నారు. ఈ రోజు నేను చూపించేది కూడా కొంతమంది మీద ఉపయోగించారంట. అది నిజమో కాదో తెలియదు. సో మనం చూద్దాం ఒకసారి అది ఏంటి, ఎలా, ఎక్కడ దొరుకుద్ది ఆ దుంప మూలిక అనేసి, ఎలా అసలు దాన్ని యూజ్ చేయాలి. బలానికి కూడా ఎవరికైతే నీరసం ఉంటుందో దానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది. దాన్ని ఒక నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మూడు నాలుగు రకాలు చెప్పొచ్చు, కానీ ఇందులో వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఈరోజు మీకు మీ తమ్ముడిని, పొట్టిగా ఉన్న తమ్ముడిని మీ హైట్ పెంచడానికి ఎలా అనేసి కూడా చెప్తానండి, ఒక చెట్టు మూలిక గురించి. ఓకే, బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. దయచేసి అందరికీ చెప్పేది ఒకటే, ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఇది ఈ మధ్యకాలంలోనే ఇది బయటపడ్డదన్నమాట. అంటే ఇప్పుడు నేను చెప్పబోయే చెట్టు పేరు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నేల తాడి దుంప, నేల తాటి మూలిక అంటే వేర్లు అన్నమాట. అంటే దుంప అంటే మీకు తెలుసో తెలియదు. నేల తాటి, తాడి అనేది అంటారు, నేల తాటి కూడా అంటారండి. మనకు తాటి చెట్లలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో తాటి చెట్టు, ఇది పెద్దది ఉంటుంది. నేల తాటి చెట్టు. నేల తాటి చెట్టు అంటే మీకు చూపిస్తాను చూడండి. ఇది చాలా మందికి అర్థం కాకపోవచ్చు. చాలా మంది చెప్పేది ఏంటంటే దాన్ని దుంపలు అనేసి చూపిస్తున్నారండి. అది ఎన్ని రోజులైనా అది పెరగదన్నమాట. నేల తాటి అనేసి, నేల తాడి అనేసి అంటారండి. అంటే తాటి అంటే బాగుంటుంది కాబట్టి నేల తాడి అనేసి అంటా ఉంటారు. చూడండి, ఇవి మీ ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇగో ఇది కూడా, ఇది చూడండి, ఇది నేల తాటి. ఇంకొక రకం చూపిస్తానండి మీకు. ఇగో ఇది నేల తాటి. చూడండి ఇక్కడ చూడండి, ఇది రావట్లేదు కానీ వామ్మో, అది లోపలికి వెళ్ళిపోయినాలే. ఇగో నేల తాటి, నేల తాటి అనేసి ఇదే అంటారండి. ఇది మన తాటి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ వేసి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి చెట్లు ఏదైతే ఉంటాయో వాటి కాయలు చూశారు ఇగో కింద, అవి పడి వర్షాకాలంలో ఇలాగనే ఉండి అన్నీ కావండి, ఒక మంచి మాత్రమే ఏదైతే చెట్టు మొలకలు వచ్చే ఏదైతే ఆ తాటి ముంజ ఉంటుందో చూడండి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి, ఇక్కడ వెళ్తున్నాయి చూడండి ఇలాగా. ఇంగో చూడండి ఇక్కడ, ఇగో దీన్ని చూడండి, ఇది మంచిదే. ఇంగో ఇగో లోపలికి వెళ్ళిపోయింది అనమాట. దీని కింద ఏమైనా ఉంటాయి, దీని కింద ఏమైనా ఉంటాయంటే ఏముండవు, ఆ తేళ్ళు మాత్రమే ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇది రావట్లే, ఆల్రెడీ భూమిలోకి వెళ్ళిపోయింది అనమాట. చూడండి, ఇది చిన్నదే ఉంది, నేల తాటి అనేసి వీటిని అంటారు. అయితే వీటిని మీరు తోమాలి. ఒకవేళ నేను చెప్పే ప్రాసెస్ ఈరోజు మీరు చేయాలి అనుకుంటే మాత్రం, మీరు స్వచ్ఛమైంది అంటే ఇది షాపుల్లో కూడా కొంచెం ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతూ ఉంటాయండి. కానీ ఏదన్నా ఫేమస్ అయిందనుకోండి ఒకటి, దాన్ని వెంటనే మన మానవులు ఏం చేస్తారంటే మన మనుషులు దాన్ని కల్తీ అనేది చేసి పడేస్తారండి. అంటే వచ్చి చూడరు కదా అనుకుని ఇది చాలా చాలా ఫేక్ జరుగుతుంది, బయట కూడా చాలా జరుగుతుంది. ఇది ఒకటే కాదు, ఏరే వేరు తీసుకొచ్చి దాన్ని చేసి అమ్మడం ఇది చాలా చోట్ల జరిగింది, అది చూసాం కూడా. అయితే మీరు అలాంటివన్నీ మాకు నమ్మకం లేదండి, మేమే స్వచ్ఛంగా తీసుకొచ్చి తయారు చేసుకోవాలనుకుంటే ఇగో ఇలా ఉంటాయండి. నేల తాడి అనేసి ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఉంటాయి, అవి హైట్ పెరగవు. ఓకే, ఇగో వీటిని మీరు తీసుకురావాలి. దీన్ని ఇది ఇప్పుడు తోమితే మనకు మీకు వర్షాకాలంలో చూపిస్తాను అన్నమాట. వర్షాకాలంలో దీన్ని గుంజితే వస్తాయన్నమాట. అయితే దీంట్లో వేరు అనేసి ఉంటుంది, అంటే దుంప అనేది ఉంటుంది అన్నమాట. దీన్ని పీకితే వస్తుందండి. దీన్ని వేరు అనేసి తీసుకురావాలి. ఆ దుంపలు వచ్చి ఆ వేర్లు అనేసి ఇగో ఇలా మన చేతు వేళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. ఇవి సేమ్ ఇలానే అన్నీ ఇలానే ఉంటాయన్నమాట. ఓకే, వాటిని మీరు శుభ్రంగా కడుక్కోవాలి. ఓకేనా? శుభ్రంగా కడుక్కొని మీరు ఏం చేయాలంటేనండి, గేదె పెరుగు, ఈ మీరు అనుకోవచ్చు ఆవు పాలు, ఆవు పెరుగు, ఇంకా అన్ని రకరకాల ఉంటాయండి. అంటే ఇప్పుడు మార్కెట్లో కూడా పెరుగు ప్యాకెట్ వస్తున్నాయి, అది గేదె ఆవుది బొమ్మలేసి ఏదేదో అమ్ముతున్నారు. అది వాటి గురించి నేను చెప్పదలుచుకోలేదు. కానీ స్వచ్ఛంగా ఇంట్లో మీరు ఎక్కడైనా పాల కేంద్రం దగ్గరికి వెళ్ళండి, లేదా మనకు విలేజ్ నుంచి పాల వ్యాపారులు వస్తూనే ఉంటారు, వాళ్ళ దగ్గర గేదె పాలు తీసుకొని స్వచ్ఛంగా మీరే ఒక పెరుగు తోడు పెట్టుకొని మీరు పెరుగు లెక్క తయారు చేసుకొని గేదె పెరుగు మీరు ఉంచుకోండి. అయితే ఈ నేల తాడి ఉంటే చూసారా, ఈ నేల తాటి దుంపలు అంటే వేర్లు అన్నమాట. వీటిని మీరు ఏం చేయాలంటే తీసుకొచ్చి మీరు ఎక్కువ మాత్రం కలపొద్దు. ఇది మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి, లేదా ఇంకా మీకు తెలుసుకోండి. అర్థం కాకపోతే ఎక్కువ మోతాదులో వేశారంటే అసలుకే వెసరు వస్తుంది అన్నమాట, మొత్తమే అయిపోతుంది. నేను ముందే చెప్తున్నాను, ఒక 50 నుంచి 100 గ్రాములు మాత్రమే తీసుకోవాలి నేల తాటి దుంపలు అంటే వేర్లు అన్నమాట. ఓకే, ఇవి తీసుకొని 50 నుంచి మీరు కరెక్ట్గా ఎక్కడి దగ్గరైనా మనం జోక్కునే కాంటా ఉంటే మాత్రం కంపల్సరీగా మీరు తీసుకోవాలి. ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. 50 నుంచి 100 గ్రాములు మాత్రమే తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఆ 50 నుంచి 100 గ్రాములు ఉన్న ఏదైతే వేరు ఉంటుందో అంటే దుంప అన్నమాట, ఆ దుంపని మీరు గేదె పెరుగులో ఆ దుంపలు అంటే ఆ వేర్లు మునిగేదాకా పెరిగేయండి. అలా అందులో ఒక బౌల్ తీసుకోండి, చిన్నది ఒక మన మట్టి కుండ తీసుకోండి ఒకటి. ఓకే, ఆ మట్టి కుండ తీసుకొని ఏదైతే మీరు ఆ ఇది ఆవు పాలు, సారీ, గేదె పెరుగు ఉంటుంది కదా, ఆ గేదె పెరుగు, అదేవిధంగా ఈ నేలతాడి దుంపలు, అది ఆ దుంపలు మునిగేదాకా పెరుగు వేసుకోండి, అంతే, ఇక ఎక్కువ వేయొద్దు. మునిగిన తర్వాత వాటిని అలాగనే ఉంచండి. ఓకే, వాటిని నానబెట్టాలి. అలాగనే నానబెట్టి ఒక రోజు మొత్తం నానబెట్టిన తర్వాత మీరు ఏం చేయాలంటే, ఆ వస్త్రంలో ఒక రోజు మొత్తం నానబెట్టిన తర్వాత గేదె పెరుగులో ఒక తెల్లటి వస్త్రంలో వాటిని ఒక 7 రోజులు ఇలాగనే ఉంచండి. మీరు ఒక 7 రోజులు అలాగనే ఉండనివ్వండి. ఇక ఎనిమిదో రోజు ఆ మూటని ఇప్పేయండి. చిన్న మూట కట్టుకోండి మీరు వస్త్రంలో. ఒక రోజు మొత్తం గేదె పెరుగులో ఆ దుంపలు నానిన తర్వాత, తర్వాత రోజు ఒక వస్త్రంలో తీసుకొని, ఎందుకంటే మరల మరల చెప్తున్నాను మీకు గుర్తుండడానికి. ఓకే, అలా చేసిన తర్వాత మీరు బయటికి ఒక వస్త్రంలో కట్టుకొని ఒక 7 రోజులు అలాగనే ఉండనివ్వండి. ఆ మూటని, కట్టిన మూటని అలాగనే ఉండనివ్వండి. ఎనిమిదో రోజు దాన్ని మీరు, ఓకే, ఎనిమిదో రోజు దాన్ని ఇప్పి పొడి చేసుకోవాలండి. ఓకే, పొడి కానివ్వండి, పొడి రాకపోతే పొడి, పేస్ట్ అంటే పేస్ట్. అంటే అది ఎండిపోయింది అనుకోండి, పొడి చేసుకోండి మామూలుగా ఇలా ఇలా మీరు అది నానిపోయింది బాగుంటుంది కాబట్టి మీకు మంచి ఏదో మన ఏది పూస్తారండి, ఏదన్నా ఉంటుంది కదా, దాని లెక్క అయిపోతుంది అన్నమాట. ఓకే, అది అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే, అలా అయిపోయిన దాన్ని మీరు ఉదయం సాయంత్రం మీ తమ్ముడిపై అప్లై చేయాలి. ఎవరైతే మీ తమ్ముడు పొట్టిగా ఉంటాడో ఆ పొట్టి తమ్ముడిపై దాన్ని అప్లై చేయాలండి. చూడండి ఇటు మీరు, ఇప్పుడు మీ తమ్ముడు పొట్టిగా ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు మీరు తయారు చేసిన మూలిక ఉంది కదా, వాడిని తీసుకొచ్చి ఇలా ఎక్కువ చేయొద్దండి. నేను చెప్పేది మీరు అర్థం కావడానికి ఇలా చేయండి. ఒక ట్రై, ఒకలా మీ అదృష్టం కొద్దీ ఆ రిజల్ట్ వస్తే రావచ్చు. ఇలా మీరు మీ తమ్ముడిపై అప్లై చేయాలి. మీ తమ్ముడు పొట్టిగా ఉంటాడు కదా, మీ తమ్ముడిపై అలా మీ తమ్ముడిని ఏదైతే మీ మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఉదయం సాయంత్రం మీరు చేయండి. ఉదయం సాయంత్రం చేసి పడుకునేటప్పుడు దాన్ని క్లీన్ చేసేయండి. మీ తమ్ముడిని స్నానం చేపియండి. స్నానం చేసిన తర్వాత ఒక మంచి ఆయిల్ తీసుకోండి. Oil, olive oil, number 1 olive oil తీసుకొని మామూలుగా మీ తమ్ముడిపై, ఆ ఒంటిపై, మీ తమ్ముడి ఒంటిపై రాయండి ఇలా. ఓకే, అప్లై చేయండి. ఇలా అప్లై చేసి పొద్దునే మళ్ళీ స్నానం చేసుకోండి. అలా మీరు ఒక్క వారం రోజులు, 7 రోజులు, అలా ఒక్క 7 రోజులు మాత్రమే చేయాలి. ఎక్కువ చేయకూడదు. ఎక్కువ చేస్తే ప్రమాదం అండి. మీకు నేను చెప్పేది అర్థం కాకపోతే ఇదే ప్రాసెస్ని మీరు బయట అడగండి. బయట ఎక్కడైనా ఈ మూలికలు ఉంటాయి కదా, ఓకే, పూజా సామాగ్రి కానివ్వండి ఏముంటాయి కదా, అక్కడ అడగండి. అడిగి డీటెయిల్స్ని మీరు ఇలా ప్రయత్నం చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే మీరు 7 రోజుల కంటే ఎక్కువ చేయకూడదు. ఎక్కువ చేసినా కొంచెం డేంజర్ అండి. ఓకే, సో అలా 7 రోజుల తర్వాత దాన్ని మానేయండి. ఏడో రోజు, ఎనిమిదో రోజు మీరు చూడండి మీకు ఎలా అనిపిస్తుందో.
ఈ రిజల్ట్ అనేది కొంతమందికి ప్రయోగించామని కొంతమంది చెప్తున్నారండి. అది వాస్తవమో కాదో ఒక్కసారి మీరు అలా ఎవరికైతే అలా జరుగుతుందో, ఎవరైతే కొంచెం ఇబ్బందుల పాలై కొంచెం బాధపడుతున్నారో అటువంటి వారు మీరు చాలా చక్కగా అయితే ఈ ప్రయోగం నుంచి బయటపడవచ్చు అనేసి జనాలు చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో రీసెంట్గా అలా వచ్చిందంట. ఇప్పుడు నేను చెప్పేది ఏదైతే ఈ నేలతాడి ఉంటుందో అండి, నేలతాడి చెట్టు, ఇది చాలా రకాలుగా పనికొస్తుంది. ఇప్పుడు దీని ఈ రకంగా పనికొస్తే ఇంకొక రకంగా అనేసి పనికొస్తుంది, ఇది ఇంకొక రకం పనికొస్తుంది. అంటే మీలో ఏదైతే కోల్పోయిన వాటిని తిరిగి రప్పించేది నేలతాడి. అంటే తాటి చెట్లు రెండు రకాలని చెప్పాను కదా, అది పెరిగే కొన్ని చెట్లు ఉంటాయండి. ఇప్పుడు మామూలుగా మీరు చూడండి, తాటి చెట్టు అనగానే చూడండి ఇక్కడ ఎన్ని ముంజలు ఉన్నాయో చూడండి, తాటి ముంజలు. ఈ అన్ని చెట్లు కావాలంటే కావు, అన్ని చెట్లైనా అన్నీ పెరగాలంటే పెరగవు, కొన్ని మాత్రమేనండి. ఓకే, కొన్ని మాత్రమే పెరిగి పెద్దవుతాయి. ఆల్రెడీ పెరిగే చెట్లు వేరే రకంగా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను దాదాపు ఇటు సైడ్ వచ్చి సంవత్సరం నుంచి వీడియోలు చేస్తున్నాను అన్నమాట. సంవత్సరం నుంచి వీడియోలు చేస్తుంటే చూడండి, ఇదో ఈ చెట్టు ఎప్పుడు ఇగో ఇది, ఈ చెట్టు చూడండి, ఇది చూసారా, మీకు కనిపిస్తుందో లేదో. ఇగో ఇది చూడండి, అంతే ఉంది, అదే పెరుగు, అదేనండి అదే. ఇక పెరిగే చెట్టు అయితే ఆల్రెడీ మనకు తెలిసే ఉంటుందండి. వెంటనే అవి పెద్దగా కావడం అలా అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ రకంగా మీరు ఎవరైనా సరే మంచి ఉపశమనం అయితే పొందొచ్చు. ఈ రకంగా నేలతాడి అనేసి, నేలతాటి దుంపలు అనేసి బయట షాపుల్లో దొరుకుద్దండి. ఒకవేళ మీకు మాకు షాపులో కొంచెం నమ్మకం లేదు అనుకున్న వాళ్ళు బయట రండి. బయటికి వస్తే చూడండి, ప్రకృతిలో ఎన్నో ఉన్నాయండి. మీరు ఒక తాటి చెట్టు దగ్గరికి వచ్చేసి దాని కింద చూడండి. ఇప్పుడు ఒక తాటి చెట్టు దగ్గర చూడండి ఎన్ని దుంపలు ఉన్నాయో చూడండి, ఎన్ని చెట్లు ఉన్నాయో చిన్న చిన్నవి. వాటిని ఒకవేళ రాకపోతే ఏం చేయాలంటేనండి, నీళ్లు పెట్టాలి. ఇంకా వర్షాకాలంలో బాగుంటుందండి, వర్షాకాలంలో మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. వర్షాకాలంలో అవి మామూలుగా మీరు ఇలా పీకిన వస్తుంది అన్నమాట. ఓకే, వర్షాకాలంలో ఇంకా బాగా అయితే వస్తాయి అవి. వర్షాకాలంలో వచ్చినప్పుడు కూడా మీకు ఒకటి చూపిస్తాను. మీకు ఇంకా దాన్ని మనం ఉపయోగించే ప్రయత్నం ఇంకొకటి ఉంటుందండి. ఇది మీ తమ్ముడు పెరగడానికి, అంటే మీ పొట్టిగున్న తమ్ముడు పెరగడానికి ఈ ప్రాసెస్ అన్నమాట. ఇంకొక బ్రహ్మాండమైన ప్రాసెస్ ఉంది, ఇంకో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది ఇంకొక రకానికి ఉపయోగపడుతుంది, ఇంకొక రకానికి ఉపయోగపడేది కూడా ఉంటుందండి. చాలా ఉపయోగపడేది ఇంట్లో ఉన్నాయి. నేను ఇందులో చెప్తే వీడియో లెంత్ అనేది అయిపోద్ది, అందుకనే మూడు పార్ట్స్ అనేది వస్తాయి. దీని తర్వాత ఇంకొక పార్ట్స్ అనేది రావచ్చు, దాని తర్వాత ఇంకొక పార్ట్ అనేది రావచ్చు అండి. ఓకే, ఎవరికైనా డౌట్ అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి, మరి దాన్ని నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబర్లు, అదేవిధంగా పాత వాళ్ళు, కొత్త వాళ్ళు చూసి కూడా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి ఆ నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. Okay, bye.